అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బయట చుట్టుపక్కల ఎటు చూసినా 5-6 కిలోమీటర్లు ఉంటుందండి. అంటే దిగుమతి వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో కానీ ఏసీలలో కానీ వాళ్ళకు అనుకూలమైన గోదాములలో సరుకులు దిగిని అమ్మకాలనేవి జరుగుతున్నాయి. ఈరోజు డేట్ చూసుకుంటే ముందు మే 24, 2025, ఈరోజు శనివారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే, ఎందుకంటే ఇటు మన కర్నూలు కాడి నుంచి ప్రకాశం, పల్నాడు, అటు తెలంగాణ నుంచి ఇటు కర్ణాటక నుంచి సరుకులైతే మన గుంటూరు మార్కెట్ యార్డ్ చుట్టుపక్కల గూడాలలో దిగి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. సరే, ఈరోజు సరుకులు కొద్దో గొప్ప మాత్రమే వచ్చినాయి. ఎందుకంటే వర్షం అక్కడక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీలు పెట్టారా లేదా, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఏసీలు కూడా అమ్ముతున్నారు. మీకు ఒక్కోసారి మధ్యాహ్నం పూట వెళ్ళినప్పుడు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనం క్వాలిటీల వారీగా చెప్పుకుందాం. ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే ఈరోజైతే పెద్దగా ఏసీలు అయితే పెట్టలేదండి. నేను దాదాపు ఒక 15 ఏసీలు తిరిగాను కోల్డ్ స్టోరేజ్లు. ఏ స్టోరేజ్లో పట్టినా అక్కడక్కడ మాత్రం నాన్ ఏసీ అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. లాస్ట్ కోతలు వస్తున్నాయి. ముందుగా మనం కర్నూలు వైపు నుంచి కూడా చాలా 1-2 తప్పితే పెద్దగా రాలేదండి. అవి కూడా 6,000 కానించి కర్నూలు డీడీలు 8,000 దాకా జరుగుతున్నాయి. అంటే అటు లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లు ఆ విధంగా ఉన్నాయి. క్వాలిటీలు ఉంటే ధర దాని ధర దానికి ఉంటుంది. 341 కూడా అటు 7,000 కానించి మొదలై కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి బెస్ట్ దాకా 10,000 దాకా జరుగుతున్నాయి. ఏసీలు అయితే పెద్దగా లేవండి. అక్కడక్కడ పెట్టారు కానీ జరగల. 1-2 చోట్ల కొద్దిగా అనుకూలమైన ఏసీలో ముఠాలు ఉన్న చోట్ల పెట్టారు కానీ. తర్వాత నెంబర్ 5 కూడా పెద్దగా మార్కెట్లో ఈ కనపడతలేదండి గూడాలలో. ఇంకా బ్యాడ్కిల్ చూసుకుంటే 355 బ్యాడ్కి ఉంది, 2043 పెద్ద కనపడతలేదు కానీ సీజంటా కూడా ఉన్నాయి. ఇవి కూడా అటు 6,500 నుంచి 7,000, 8,000. ఇంకా హయ్యెస్ట్ అంటే ఉండ క్వాలిటీలలో హయ్యెస్ట్ చూసుకుంటే 8,500, అంటే కొద్దిగా శుద్ధమైన కొంచెం పుల్ల కానీ ఆకుపట్టు కానీ లేకుండా తలపరగా ఉంటాయి. ఇంకొక విషయం గమనించాలండి, కొద్దిగా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం మెతక రకాలు ఈ లాస్ట్ కోతలేగా ఇంకా గ్రేడింగ్ ఏం చేస్తావు, గ్రేడింగ్ లేని అనేవి కొంచెం అమ్మకాలలో కొద్దిగా తక్కువ అడుగుతున్నారు. ఒక చోట కావట్లేదండి. ఉండి ఏదైనా కొద్దిగా శుద్ధం తీసుకొస్తేనే అవుతున్నాయి. ఇంకొంచెం బాగుండే ఇంకొక విషయం అండి, కొంచెం అది ఏ రకమైన కావచ్చు, నాటు రకాలు కావచ్చు, తేజాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, కొద్దిగా శుద్ధంగా ఉంటే ఈ రేట్లకి ఇవ్వట్లేదు కూడా రైతులు, ఏసీలో పెట్టుకుంటున్నారు. ఈ సీజన్ ఇవన్నీ కూడా బ్యాడిగి రకాలు, ఇటు క్రాసింగ్ బ్యాడిగిలు కూడా ఉన్నాయండి కొంచెం అటు ఇటుగా. ఇవన్నీ 6,000 6,500 నుంచి బాగా క్వాలిటీలు ఉంటే 8,000 8,500. తర్వాత ఈ బుల్లెట్ కూడా ఇగురు పిక్కలు వచ్చినాయండి, ఇవి కూడా 7,075, అంటే అటు మీడియం బెస్ట్లు 6,000 కాడి నుంచి. ఇంకా తేజ మార్కెట్లు అయితే ఈ రోజనే కాదు, సెలవులు ఇచ్చిన కాడి నుంచి కూడా మార్కెట్లో కొద్దిగా తేజాలు సైజు తక్కువైన రంగులు ఉంటే కొంటున్నారండి బాగానే. సైజు తక్కువైన రంగులు ఉంటే 8,000 కాడి నుంచి కొంచెం క్వాలిటీలు ఉంటే, కొంత క్వాలిటీలు అంటే మన ప్రకాశం పల్నాడు కాకుండా అటుపక్క కోయిలకుంట్ల, కందుకూరు అటువైపు కొంచెం రెండో కోతలు వస్తున్నాయండి. కొద్దిగా క్వాలిటీలు బాగుంటున్నాయి. 12,000 దాకా జరుగుతున్నాయి, 11,500 12,000 దాకా జరుగుతున్నాయి. చూశాను కూడా ఆ క్వాలిటీలు కూడా మీకు వీడియోలో తెలియజేస్తాను కూడా, అవి జరుగుతున్నాయి. ఏసీలు అయితే పెద్దగా ఈరోజు పెట్టలేదండి. ఒకవేళ పెట్టినా కానీ అక్కడక్కడక్కడన్నా మీడియం మీడియం బెస్ట్లే పెడుతున్నారు. కొంత బయట వినుకొండ, అటు కర్నూలు, ఇటు గురిజాల ఇటువైపు కొంత ఏప్రిల్ నెలలో లాస్ట్ పెట్టినవి కొంచెం అమ్మకాలకైతే తీసుకొస్తాను. ఎందుకంటే గుంటూరు మార్కెట్ అనేది పెద్ద చుట్టుపక్కల పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ అమ్మకాలు బాగా జరుగుతాయనే ఉద్దేశంతో తెచ్చుకుంటున్నారు. మరి 334 కూడా ఇటు 6,000 6,500 కాడించి క్వాలిటీ ఉన్నాయి. సూపర్ 10 తెలియదు కానీ 34లే 8,000 దాకా జరుగుతున్నాయి. ఏసీలు అయితే పెద్దగా పెడతల్లా. ఇంకా బంగారం ఇది కూడా 6,500 7,000 8,000 టాపు ఉన్న క్వాలిటీ ఉంటే. తర్వాత ఇంకా షార్క్ అక్కడక్కడ కనపడుతుంది కానీ 7,000 8,000 రేంజ్లో ఉన్నాయండి. 6,000 కానించి ఏదైనా ఇప్పుడున్న లాస్ట్ కోతలు వస్తున్నాయి కూడా 6,000 నుంచి 8,000 క్వాలిటీ, అంటే లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్లు. బెస్ట్లు అనేవి ఈ రేటుకి అమ్మట్ల, డీలక్స్లు రావు, లేవు.
ఒక ఉన్నా కానీ ఎక్కడన్నా క్వాలిటీ ఉంటే ఏసీలో పెట్టుకుంటున్నారు. షార్కులు అయితే 8,000 హైయెస్ట్. రోమీ 26 అయితే ఈ కొంచెం నాన్ ఏసీ అయినా కొద్దిగా ఫ్యాంటా కలర్ ఉండేయండి, అక్కడక్కడ కనపడుతున్నాయి ఫ్యాంటా కలర్ ఉండి కొద్దిగా అవసరమైన రైతులు కొద్దిగా బాగున్నాయి కూడా 10,000 కూడా జరుగుతున్నాయి, అటు 6,500 7,000 కాడి నుంచి. ఇంకా 273 కుబేరా కావచ్చు, 273 కావచ్చు, కుబేరా కావచ్చు, క్లాసిక్ సంఘం. ఈ క్లాసిక్ కనపడుతున్నాయి కానీ సంఘం పెద్ద కనపడతలేదు. ఇంకా సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు, ఇవన్నీ కూడా క్రాసింగ్ రకాలు అనేది అంటే ఒక్కొక్క సీడ్కి 2-3 నాందారు సీడ్ వాళ్ళు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా 6,000 కాడి నుంచి 7,7500 దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే అటు తలపర ఉండటం, బాగా ఆకుపొట్టు కొంచెం ఇట్లా ఉంటే 6,000 నుంచి 7,7500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా 273 ఉంటే 8,000. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు కూడా కొంచెం ఈరోజు నాకు నిన్నగాని ఇవ్వాలి కానీ ఈ వారంలో కొంచెం ఆర్మూరు కనపడుతున్నాయండి. కొద్దిగా శుద్ధంగా ఉంటే 9,000 9,500 కూడా మీరు వీడియో చూశారు, 9,000 9,500 కూడా జరుగుతున్నాయి. ఉంటాయి. ఇవి కూడా అటు 7,000 7,500 ఎక్కువ, 7,000 7,500 8,000 ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా క్వాలిటీ ఉంటే కనుక ఏసీలో పెట్టుకుంటున్నారు కొంతమంది రైతులు అయితే. ఇవేం పెడతాంలే ఈ టైపు, ఒకవేళ మార్కెట్ రేపు ఏసీలో పెట్టి పెరిగినా పెద్ద డిఫరెన్స్ ఉండదని 9,000 9,500 లాగిచ్చేస్తాను అమ్ముకుంటున్నారు. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే చూశారు డైలీ తేజ తాలు 5,000 కాడి నుంచి 6,000 6,500 ఎక్కువ. కొంచెం రంగులు ఉంటే కనుక డ్రై ఉండి మెతక రకాలు కాకుండా డ్రై ఉండి రంగులు ఉంటే 7,000, ఆ పైన 100 200 జరుగుతూనే ఉంటుంది. ఇంకా మిగతా సీడ్ తాలు ఇవన్నీ కూడా 2,500 3,000 కాడి నుంచి 4,000 4,500 5,000. ఇంకా 334 తాలు పెద్దగా మార్కెట్లో కనపడలేదు. ఇతరత్ర తాళన్నీ కూడా ఇవన్నీ కూడా కొద్దిగా మెత్తగా ఉండే, కొద్దిగా వర్షాన్ని దర్శిని కానీ మెతక తాలు కానీ ఇతరత్ర తాళన్నీ కూడా ఇటు 2,500 34 తాలు 2,500 కాడి నుంచి 3,000 3,500 4,000 టాప్. ఈరోజు అయితే శనివారం నాడు ఈ విధంగా జరిగిందండి. కొంత మధ్యాహ్నం కూడా కొంత ఏసీలు ఏమైనా తీసారా అని చెప్పేసి మళ్ళీ మీకు రిపోర్ట్ ఖచ్చితంగా ఇస్తా. అందుకని మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. ఏసీలో ఈ ధర జరిగిందండి తేజ, ఇట్లా జరిగింది, ఈ విధంగా జరుగుతుంది అని ఎప్పుడు మీకు రైతు సోదరులు కానీ అటు వ్యాపారస్తులు కానీ అందుబాటులో ఉంటాను. నేను కూడా ఉండేది గుంటూరు మిర్చి యార్డు పక్కనే కాబట్టి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.